నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఒక నెంబర్ నుంచి మనం చూసుకుంటే ఇటీవల ఫోన్లు వస్తూ ఉన్నాయి. అటువంటి నెంబర్ నుంచి ఫోన్లు వస్తే జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కడప నగరపాలక కమిషనర్ గారైతే తెలిపారు. అలాగే స్క్రీన్ మీద మీకైతే ఒక ఫోన్ నెంబర్ కనపడుతూ ఉంది. ఆరు మూడు సున్నా నాలుగు మూడు రెండు ఆరు ఏడు రెండు ఏడు six three zero four three two six seven two seven అనే నెంబర్ నుంచి నగరపాలక కమిషనర్ అని పరిచయం చేసుకొని ఇంటి పన్ను, కుళాయి పన్ను పేరిట ఓ వ్యక్తి డబ్బులు అడుగుతూ ఉన్నాడని చెప్పేసి కడప కమిషనర్ మనోజ్ రెడ్డి గారు తెలిపారు. అటువంటి ఫోన్లు వచ్చినట్లయితే డబ్బులు చెల్లించకండి అన్నారు. వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో లేదా కార్పొరేషన్ ఆఫీసులో ఫిర్యాదు చేయాలని సూచించారు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే మీరు ఇంటి పన్ను, కుళాయి పన్ను కట్టకుండా ఉంటే యాభై శాతం డిస్కౌంట్తో కట్టాలని చెప్పేసి మీకు స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న నెంబర్తో అయితే కడప నగరంలో ఉన్న ప్రజలకైతే ఫోన్లు వస్తూ ఉన్నాయి. దయచేసి ఎవరైనా సరే మీకు ఫోన్ చేసి ఇంటి పన్ను కానీ కుళాయి పన్ను కట్టమంటే ఎవరూ కట్టవద్దు. మీ దగ్గరలో ఉన్న ఈ సేవకు కానీ లేకపోతే కానీ మీరు నేరుగా కార్పొరేషన్ ఆఫీసుకు వెళ్ళి ఇంటి పన్ను, నీటి పన్ను, స్థలం పన్ను చెల్లించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.